Social media వచ్చిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టం. అంటే చాలామంది అడుగుతారు కదా రైట్ టు స్పీక్ అని చెప్పేసి, బట్ it's okay. Article 21 ప్రకారంగా 19 ప్రకారంగా చూసుకున్నా నీకు నచ్చినట్టు మాట్లాడగలిగే హక్కు నీకు ఉంది, కానీ సున్నితమైన అంశాలు టచ్ చేయకూడదు, కులం, మతం, ప్రాంతం లాంటివి. నీకు నచ్చినట్టు బ్రతికే హక్కు కూడా నీకుంది, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎక్కువ సౌండ్స్ పెట్టి ఇష్టం ఉన్నట్టు అందరినీ మీద హోలీ నీళ్ళు జల్లి ఇలాంటివి, అంటే చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది లేకుండా నువ్వు ఎక్కడైనా బతకొచ్చు ఇండియాలో, ఎవరిని హర్ట్ చేయకుండా నువ్వు ఏమైనా మాట్లాడవచ్చు మన భారతదేశంలో. కాకపోతే సోషల్ మీడియాలో ఎవరైనా సరే అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు ఉంటారులే, వాళ్ళని పట్టించుకోకుండా కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను చిన్మయి గురించి మాట్లాడుతున్నా. రీసెంట్లీ చిన్మయి ఆమె ఎప్పటి నుంచో మీటూ ఉద్యమంలో ఒక పార్ట్, లేడీస్కి ఏదన్నా అయితే లైంగిక వేధింపులు లాంటివి ఏమైనా అయినా, క్యాస్టింగ్ కౌచ్ లాంటివి ఏమైనా అయినా ఫస్ట్ తన వాయిస్ వినిపిస్తుంది. రీసెంట్లీ కూడా తను కూడా ఒక అభిప్రాయాన్ని పంచుకుంది. ఆ అభిప్రాయం ఎవరిని హర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తన అభిప్రాయం. Why because ఇప్పుడు ఒక వ్యక్తి పైన అత్యాచారం లాంటివి, అంటే ఇలాంటివి నిందలు ఉన్నప్పుడు అతడికి మీరు అవకాశాలు ఇస్తూ పెంచుకుంటూ పోతే ఆ అత్యాచారం అనే సిట్యుయేషన్ని మీరు పెంచి పోషించినట్టే కదా అనేది ఆవిడ అభిప్రాయం. కానీ నిజంగా జరిగిందో లేదో తెలియదు, కానీ ఒక న్యూస్ అయితే వచ్చింది అఫ్ కోర్స్. బట్ దానికి ఆవిడ ఒక మద్దతు పలికింది యాజ్ ఏ ఫెమినిస్ట్గా, లైక్ ఒక అమ్మాయి తరఫున తను మాట్లాడింది, ఆడవాళ్ళ తరఫున మాట్లాడింది. ఇదే ఆడవాళ్ళకి జరిగితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భావన గారు ఉన్నారు, అప్పుడు ఎప్పుడో మహాత్మా హీరోయిన్, ఆవిడ కూడా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు మళ్ళీ కనబడలా, ఆవిడకి ఎవరు అవకాశాలు ఇవ్వాల. శ్వేతా బసు మళ్ళీ అవకాశాలు లేవు. హేమ గారు రీసెంట్లీ ఏదో డ్రగ్స్ వ్యవహారం, మళ్ళీ అవకాశాలు లేవు. సో ఎవరన్నా ఆడవాళ్ళకైతే ఇట్లా ఉంది, అదే మగవాళ్ళు అయితే వాళ్ళకి ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు ఇచ్చుకుంటూ పోతుంటారు, వాళ్ళు కూడా సెల్ఫీలు దిగుతున్నారు. ఇది ఏంటిది అంటే మీరు ఈ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నారా అనేది ఆవిడ క్వశ్చన్. లేదు మేము ఎంకరేజ్ చేయట్లేదు అనే ఆన్సర్స్ రావచ్చు, లేకపోతే నీకెందుకు అమ్మాయి నీ పన్ను చూసుకో అనొచ్చు, ఇంకేమైనా అనొచ్చు. కానీ దాని కింద బూతులు పెడుతున్నారు కామెంట్లు. బూతు కామెంట్లు పెట్టే వాళ్ళు ఎట్లా ఉంటారంటే చాలామందిని చూసాం మనం ఇప్పటివరకు, ఏవి ఉండవు వాళ్ళకి, ఉచ్చం నీచం ఇవేం ఉండవు, మంచినీళ్ళ తాగుతారు అనిపిస్తుంది. అట్లా ఆడదా మగవాళ్ళ అని కూడా చూడకుండా, ఆడవాళ్ళు అయితే ఇంకా మరీ దారుణంగా అది ఇది అదేదో ఇంకేదో ఏదో గ్రహాంతరవాసి లాగా మాట్లాడేస్తారు బూతులు. ఆ బూతులతో భాగంగా ఒక కామెంట్ వచ్చింది ఆవిడకి బాగా మనసుకు నొచ్చుకునేలాగా. ఏంటంటే, నీకు పిల్లలు పుట్టకూడదు, పుట్టినా చచ్చిపోవాలి. అసలు ఏం మాటలు ఇవి? ఆవిడకెందుకు పిల్లలు పుట్టకూడదు? ఆవిడకు ఒకవేళ పిల్లలు పుడితే ఎందుకు చచ్చిపోవాలి? మీకెందుకు పిల్లలు పుట్టాలి? మీ పిల్లలు ఎందుకు బతకాలి? ఆవిడ పిల్లలు ఎందుకు చచ్చిపోవాలి? మీరు మీ పిల్లల్ని ఎలా కంటారో ఆవిడ కూడా ఆవిడ పిల్లల్ని అలాగే కంటది కనాలనుకుంటే. మీరు పిల్లల్ని ఎలా పెంచుతారో ఆవిడ కూడా వాళ్ళ పిల్లల్ని అలాగే పెంచుకుంటుంది పెంచాలనుకుంటే. మీ పిల్లలు ఎందుకు జీవితంలో ఉండాలి? ఆవిడ పిల్లలు ఎందుకు ఉండదు? ఆవిడకి ఎందుకు అసలు పిల్లలే పుట్టకూడదు? రీజన్ ఏంటి అంటే ఆ రకమైన శాపనార్థాలు పెట్టడం ఏంటి అంటే, ఒకవేళ నిజంగా పుడితే ఏంటి, హాస్పిటల్కి వెళ్ళి చంపేస్తారా? లేదంటే గొంతు పీసుకి నీకు ఎక్కడైనా కనిపిస్తే ఆ పిల్లని ఏదైనా చేస్తారా? లేదా తీసి ఎక్కడైనా ఎత్తేస్తారా? ఏం చేస్తారు చెప్పండి? ఎంతవరకు జీర్ణించుకుంటారు ఎవరైనా సరే? సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత మంచైనా చెడైనా తీసుకుంటేనే వస్తారు. ఇప్పుడు చిన్మయి అయినా సరే పాజిటివ్స్ తీసుకుంటుంది, నెగిటివ్స్ తీసుకుంటుంది. ఇప్పుడు ఆవిడ ఏంటి, ఒక అంశం లేవనెత్తింది, ఆ అంశం మీద డిస్కషన్స్ పెట్టాలి. పాజిటివ్ అయినా సరే తీసుకోవడానికి, నెగిటివ్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉండే తను వచ్చింది. పాజిటివ్ నెగిటివ్ పక్కన పెట్టేస్తే బూతులు ఎందుకు వస్తాయి? బూతులు లైక్ వినకూడనివి, మాట్లాడకూడనివి, ఎవరిని అనకూడనివి, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో అందుకు తను చాలా హర్ట్ అయింది. సజ్జనార్ గారికి ఒక లేఖ పంపింది. సజ్జనార్ గారు కూడా క్రైమ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి తగిన చర్యలు తీసుకోమన్నారు, ఎవరైతే అవి పెట్టారో ఏంటి అనేది. మనము పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇది సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ధైర్యంగా బూతులు పెడుతున్నారు, మీ మొహం లేదు కాబట్టి. అదే ఒక మనిషి రోడ్డు మీద కనిపిస్తే బూతు తిట్టగలరా? ఒక ఆడ మనిషి రోడ్డు మీద వెళ్తే వసే ఇది అని అనగలరా? అంత ధైర్యం ఉందా ఎవరికైనా? ధైర్యం లేనోడే కదా అలా పెడతాడు. అంటే నీ మొహం తెలీదు, నీ అడ్రస్ తెలియదు, మీ ఐడీలకు అసలు అడ్రస్లే ఉండవు. ఏదో L999227@gmail.com అని ఉంటుంది, దాని నుంచి బూతులు వచ్చేస్తూ ఉంటాయి, ఇంత ఇంత బూతులు. మీరు కూడా అభిమానించండి ఎవరిని, మీ అభిమాన నటున్నో, మీ అభిమాన కొరియోగ్రాఫర్నో, మీ అభిమాన సినిమాటోగ్రాఫర్నో, డైరెక్టర్నో అవతల వాళ్ళు టార్గెట్ చేసి ఏదైనా మాట్లాడితే, ఏంటమ్మా నువ్వు ఇలా టార్గెట్ చేసావు, అందులో మంచి ఏంటో చెడేంటో నీకు తెలుసా, అలా మాట్లాడాలి. డిబేట్ అంటే అది హెల్తీగా ఉండాలి. తీసుకుంటుంది తను కూడా, ఏం ప్రాబ్లం లేదు. అలా కాదు, నాకు అనిపించింది నేను చెప్పాను, నీకు అనిపించింది నువ్వు చెప్పు, ఇంతే, ఈ డిస్కషనే ఉంటుంది. అలా కాకుండా డిబేట్ చేయడం చేతకాక, మాట్లాడడం చేతకాక, కేవలం మనం నేర్చుకున్న సంస్కృతిని పెట్టి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు బూతులు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని మీ పేరెంట్స్ బూతులు మాట్లాడడానికే కన్నారా చెప్పు? ఒకవేళ ఈ బూతు నువ్వు పెట్టావు అని తెలిస్తే నిన్నెందుకు కన్నాను రా బాబా అని నీ తల్లి కూడా ఇలాగే ఫీల్ అవుతుంది, ఎందుకు వీడిని కన్నాను, ఎందుకు ఈ వీడిని కన్నాను అని. Because మనం మాట్లాడే మాటలు అలా ఉన్నాయి. పబ్లిక్ ప్లాట్ఫామ్లకి ఎవరు వచ్చినా సరే వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తపరిచినప్పుడు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా వాళ్ళు తీసుకుంటారు. మీరైనా సరే నచ్చితే నచ్చిందనో, నచ్చకపోతే నచ్చలేదనో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బికినీలో అమ్మాయి ఫోటో పెట్టింది, నీకు నచ్చలేదు, ఏంటమ్మాయి ఇది, ఇదేం సంస్కృతి, ఇలా ఇలా పెడతావు, అట్టట్లా పెడతావు, ఇలా పెడతావు, అంతే.
నా ఇష్టం, నేను ఇలా పెట్టాను, నువ్వెందుకు అలా వక్రంగా చూస్తున్నావు అని వాళ్ళు హెల్తీగా ఉంటుంది. అంత కాకుండా ఒసే నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు అదేదో, అందుకే ఇలా ఉన్నావు కాబట్టే ఇలా జరిగింది, what is this language? అంటే ఈ సోషల్ మీడియా ఇదే నేర్పుతుందా మనకి? కొత్త టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ ఇవే నేర్పుతున్నాయి మనకి. ఏఐ టెక్నాలజీ వస్తే చాలు మొహం తీసుకెళ్ళి ఒక న్యూడ్ బాడీకి తగిలిచ్చేసి సంబరపడతా ఉంటారు. ఇవి నేర్పట్లేరు కదా మనకి. టెక్నాలజీ డెవలప్ అవుతుంది అంటే అది దాన్ని మనం ఎలా మంచిగా వాడుకోవాలో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐ ఉంది, ఈ డీప్ ఫేక్ బదులు ఇంకేమైనా మాట్లాడుకోవచ్చు కదా. ఓ ట్రావెలింగ్, నువ్వు చూడకూడని ప్రదేశాలు అడుగు, అది చూపిస్తుంది. నువ్వు దిగలేని ఫోటోలు అడుగు, అది నిన్ను అక్కడ కూర్చోబెట్టి దింపి చూపిస్తుంది. కార్టూన్స్ అడుగు ఇస్తుంది, కథలు అడుగు చెప్తుంది, పాటలు అడుగు ఇస్తుంది. ఇంకేమైనా what ever creativity, నీకు క్రియేటివిటీ ఉంటే ఒక సీన్ క్రియేట్ చేయి, ఒక సినిమా క్రియేట్ చేయి, ఒక నీతి క్రియేట్ చేయి. పాత రోజుల్లో మనకు బోల్డ్ అన్ని కథలు ఉన్నాయి, కుందేలు తాబేలు కథలు, చిన్న పేదరాశి పెద్దమ్మ కథలు, వాటన్నిటిని క్రియేట్ చేయండి, కొత్త జనరేషన్ పరిచయం చేయండి, ఇంతే ఇనఫ్. ఇది టెక్నాలజీ డెవలప్ అవుతుంటే మనం నేర్చుకోవాల్సింది. మనం లక్ష్మీ నరసింహ సినిమా వచ్చింది, మహావతార్ నరసింహ. అప్పట్లో అంటే భక్త ప్రహ్లాద తీశారు, హిట్ అయింది. ఇప్పట్లో తీయలేరు, ఎందుకంటే ఆ సినిమా తీయాలంటే 300 కోట్లు అవుద్ది. 300 కోట్లు పట్టుకొచ్చి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ తేలేడు వెనక్కి, స్టార్డమ్ ఉండదు కాబట్టి. నరసింహుడు తేలేడు, ఎందుకంటే సింహం మొహం కాబట్టి, మీ హీరో మొహాలు ఉండవు కదా, కాబట్టి తేలేరు. అందుకు ఆ బడ్జెట్ పెట్టి ఈ సినిమా తీస్తే డబ్బులు వస్తాయో లేవో అని యానిమేషన్లో తీశారు. ఎందుకు యానిమేషన్లో తీశారంటే టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి, ఓ మంచి చూపించాలనుకున్నారు. ఇంతే. మారుతున్న కొద్దీ, మనం ప్రపంచం మారుతున్న కొద్దీ, రోజు రోజు ఆండ్రాయిడ్ వెర్షన్స్ మారుతున్న కొద్దీ, యాపిల్ వెర్షన్స్ మారుతున్న కొద్దీ ఆ టెక్నాలజీని ఎంజాయ్ చేస్తూ 5G నుంచి 6G, 6G నుంచి ఇంకే జీ వస్తే ఆ జీకి వెళ్ళిపోతూ ఉండాలి. కానీ బూతులు ఎందుకు, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం ఎందుకు? ఒక యూట్యూబ్లో సరే యూట్యూబ్లో వదిలేద్దాంలే, నాకు కూడా వస్తాయి బూతులు, మరి ఇంకెందుకు, నేనేం అనుకోనులే, పట్టించుకోను. ఎవరైనా సరే వాళ్ళ భావాలు వ్యక్తపరిచినప్పుడు వాళ్ళు ఎందుకు చెప్పారు, ఏ ఎమోషన్స్తో చెప్పారు. పోనీ వాళ్ళు పిచ్చిగా వాగారంటే పిచ్చిగా వాగారనే పెట్టండి. నువ్వు పిచ్చిదానివా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, దీంట్లో బూతేం లేదు, వాళ్ళు కూడా ఏం హర్ట్ అవ్వరు. కానీ అనకూడని మాటలు, అబ్బాయిలను తిట్టినా లేడీ పేర్లను ఉపయోగించే తిడతారు, వాళ్ళ అమ్మ పేర్లు ఉపయోగించే తిడతారు, అమ్మాయిలను తిట్టినా అలాగే తిడతారు. ఓవరాల్గా ఇక్కడ మళ్ళీ ఆవిడ ఏ స్త్రీ గురించి అయితే పోరాడుతుందో మళ్ళీ అక్కడికే వచ్చింది అంశం, అక్కడికే మళ్ళీ ఆ బూతులు చేరుతున్నాయి. కాబట్టి ఆవిడ కంప్లైంట్ అయితే ఇచ్చింది సజ్జనార్ గారికి. మరి ఆయన ఏ లెవెల్ యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Thank you so much.